పేదవాడి పక్షాన నిలబడతా, ప్రజా గొంతుకై నినదిస్తా. వాయిస్ ఆఫ్ వాయిస్లెస్, తెలుగువారి మనస్సాక్షి సాక్షి టీవీ. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి.
బాలీవుడ్ హీరోయిన్ల చూపంతా టాలీవుడ్ పైన ఉంది. సాక్షాత్తు Deepika Padukone వరుస పెట్టి తెలుగు హీరోల సరసన నటిస్తోంది. అయితే ఫ్యూచర్లోనూ ఇదే రిపీట్ అవుద్ది అంటోంది. ముందు ప్రభాస్, ప్రస్తుతం అల్లు అర్జున్, ఆ తర్వాత నటించబోయే ఇద్దరు తెలుగు హీరోల పేర్లు కూడా చెప్పేసింది Deepika.
Kalki చిత్రంతో Deepika Padukone తెలుగు సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టింది. ఈ సినిమాలో ఆమె ప్రభాస్ సరసన నటించకపోయినా కథలో కీలక పాత్ర పోషించింది. ఈ లోటును తీర్చేందుకు సేమ్ కాంబినేషన్లో సందీప్ వంగ స్పిరిట్ ప్లాన్ చేశాడు. కానీ ఏవేవో ఇష్యూస్తో ఈ కాంబినేషన్ కు బ్రేక్ పడింది. ప్రస్తుతం అల్లు అర్జున్ చిత్రంలో అతనికి జోడీగా నటిస్తోంది దీపిక. తమిళ దర్శకుడు అట్లీ తెరకెక్కిస్తోన్న సైన్స్ ఫిక్షన్ మూవీలో Deepika Padukone క్వీన్ రోల్ చేస్తోందని సమాచారం. ముందు ప్రభాస్, ప్రస్తుతం అల్లు అర్జున్, ఫ్యూచర్లో మహేష్ బాబు, ఆ తరువాత జూనియర్ ఎన్టీఆర్ అంటోంది దీపిక. ఓ ఇంటర్వ్యూలో భవిష్యత్తులో తాను మహేష్ తోనూ అలాగే జూనియర్ సరసన నటించేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్లు తెలిపింది. దీపిక తీరు చూస్తుంటే టాలీవుడ్ లో సెటిల్ అయ్యేలా ఉంది అంటున్నారు ఆమె సన్నిహితులు.